Vikarabad జిల్లా తాండూరు పట్టణంలోని ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రిలో 23 ఏళ్ల అఖిల అనే గర్భిణి మృతి చెందింది. డ్యూటీ డాక్టర్ మంజుల నిర్లక్ష్యం కారణంగానే అఖిల రక్తపోటు ఒక్కసారిగా పెరిగి మృతి చెందిందని కుటుంబ సభ్యులు ఆరోపించారు. రెండో ప్రసవం కోసం అర్ధరాత్రి ఆసుపత్రిలో చేరిన అఖిలకు వైద్యులు తగిన వైద్యం అందించలేదని కుటుంబ సభ్యులు తెలిపారు. గర్భిణీ మృతితో శవాన్ని ఆసుపత్రి ముందు ఉంచి నిరసన తెలిపారు. డ్యూటీ డాక్టర్ మంజులపై చర్యలు తీసుకుంటామని ఆసుపత్రి ఆర్ఎంఓ అనిల్ కుమార్ రెడ్డి హామీ ఇవ్వడంతో కుటుంబ సభ్యులు ఆందోళన విరమించారు.
సార్, రావులపల్లికి వెళ్ళి తాండూరుకి వచ్చినాం సార్. 12 గంటల వరకు హాస్పిటల్లో ఆపెక్స్లో ఉన్నాము. అక్కడ నుంచి ఇక్కడ 2 గంటలకు వచ్చినాం సార్. 1:45, 2కు వచ్చినాక గ్లూకోజ్లు ఇంకా పెట్టిండ్రు. పాపకు చేయి వాసిందని మళ్ళీ 2:30 తర్వాత నేను పోయినా, చూస్తే గ్లూకోజ్ తీసి పడేసి పాపను బెదిరించింది ఆమె. బెదిరించినాక మమ్మల్ని లోపల రానియలేదు. మేము ట్రీట్మెంట్ మేము చేస్తామా, మీరు చేస్తారా, మొబైల్ ఎందుకు వస్తున్నారు, బయటికి వెళ్ళిపోండి అని పంపించింది. 5:30 వరకు కూడా మేము పాలు తెచ్చి అంటే పాలు తెచ్చినాము, ఒక బ్రెడ్ ప్యాకెట్ కూడా తిన్నాము. 6 గంటలకు పెద్ద డాక్టర్ ఆమె వచ్చి తీసుకెళ్ళు ఎక్కడికైనా బయట. లోపల ఆమె ఉన్న సంగతి మాకు తెలియదు కదా సార్. లోపలికి ఎట్లా పోతాం మనము, లేడీ డాక్టర్ల దగ్గరికి పోము కదా. ఆమె గర్భిణి ఉంది, మళ్ళీ లోపల పాప ఏమైనా అయితే తీసేయండి, మా పెద్ద పాప మిగిలితే ఓకే మేడం అంటే మాకు ఏది తెలియదు, ఎక్కడ హాస్పిటల్కి వెళ్ళాలి మేడం అన్న, ఎక్కడికైనా తీసుకెళ్ళు, నాకు సంబంధం లేదు, నువ్వు సంతకం పెట్టు వెళ్ళిపో అన్నది మేడం. అంతే ఒకటే.
పాపకు నొప్పులు వస్తే తీసుకొని వచ్చినాం హాస్పిటల్కు. 1:40 45 నిమిషాల వ్యవధిలో ఇక్కడ వచ్చినాం. వచ్చి సిస్టర్ ఒక్కటే ఉన్నారు అప్పుడు మేము వచ్చినప్పుడు. ఆమెకు చెప్పినాం మేడం ఇట్లా ప్రాబ్లం ఉందని. లోపలికి పోయింది. మేము లోపలికోగానే మీరు రావద్దని లోపల బయటకు వెళ్ళండి అన్నారు. సరే మేడం అని చెప్పి మేము బయట రావటం. ప్రతి 10 నిమిషాలకు ఒకసారి పోయి అడిగినాం, ఎట్లుంది మేడం పాప బాగుందా ఎట్లా అని. అన్ని నార్మల్ ఉన్నాయి, అన్ని బాగున్నాయి, ఏదో పిచ్చి పిచ్చి చేస్తుంది అంతే అన్నది. అంటే రిపోర్ట్లు బాగున్నాయి అంటే బాగుంది. డాక్టర్ అయితే అప్పటికి లేదు, డాక్టర్ ఉన్న విషయం కూడా మాకు తెలియదు. వచ్చి 4:30కు అట్లా డాక్టర్ వచ్చి చూసిందంట, మా వాళ్ళు చెప్పింది.
4:30 కాదు,
6 o'clock మధ్యలో డాక్టర్ గారు పిలిచి పాప క్రిటికల్ ఉంది తీసుకోపోండి బయటకు అంటే ఎక్కడ తీసుకోవాలి మేము, ఎక్కడ తీసుకోండి మీ ఇష్టం, అసలు రెస్పాన్సిబిలిటీ లేదు.
ఎక్కడికి మేడం అని అడిగినాం, పలానా హాస్పిటల్ అని చెప్పండి మేడం అన్నాం.
అంటే ఒక గవర్నమెంట్ డాక్టరు మా దగ్గర ట్రీట్మెంట్ అవ్వట్లేదు, మీరు ముంగటికి వెళ్ళండి అని చెప్పి ఒకటి రాసిస్తేనే కదా మనం ముంగటికి పోయేది.
ఆక్సిజన్ కూడా పెట్టింది లేదు.
అక్కడ దాకా పోకపోతే మా తప్పు ఉండే. ఎక్కడ వాళ్ళ మీద వెళ్ళలేదు అనుకుంటే మాకు బలవంతంగా డిశ్చార్జ్ సంతకాలు తీసుకొని మమ్మల్ని పంపించారు. ఒక స్ట్రెచర్ కూడా ఇవ్వలేరు మాకు బయటి దాకా తీసుకురానికి. ఎంత నిర్లక్ష్యం. మేము 1:30కు వచ్చినాం, అదే నువ్వు సీరియస్ ఉన్నామే, నాకు అప్పుడు 2:30కు 3 గంటలకు చెప్పినా కూడా మేము ఎక్కడైనా వెళ్ళనికన్నా ఇది ఉంటుండే కదా.
మన బయట ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే అప్పటికే మదర్ కూడా చనిపోయిందని డిక్లేర్ చేయడం జరిగింది. అక్కడ బయట ప్రైవేట్ హాస్పిటల్లో. వాళ్ళు మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి కారణం ఏందని చెప్పేసి ఇక్కడ వైద్యురాలు, ఇక్కడ సిబ్బంది యొక్క నిర్లక్ష్యం ఉందని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. దానికి సంబంధించిన ఎంక్వైరీ అయితే ప్రిలిమినరీ ఎంక్వైరీ కూడా షరతు చేశారు. ఇది డిసిహెచ్ఎస్ గారికి కూడా ఇప్పుడే పంపించడం జరిగింది. దీని మీద త్వరలోనే ఒక 2-3 అవర్స్ లోపల దీని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, 1:30 వచ్చిన పేషెంట్ 4:30కు వీళ్ళతో బలవంతంగా డిశ్చార్జ్ చేయడంలో సంతకం చేసుకున్న దానికి కారణం ఏంటి?
అదే మీరు చెప్తున్నది ఏదైతే ఉన్నదో వాళ్ళు చెప్పడం జరిగింది.
బంధువులు ఆరోపిస్తారు.
అదే వాళ్ళ ఆరోపణ ఏమైందో ఆ గ్రీవియన్స్ అంతా కూడా మేము నోట్ చేసుకోవడం జరిగింది. అదంతా చెప్పినాము, అయిపోయింది. దాని మీద యాక్షన్ అనేది ఒక 1 to 2 hours time ఇస్తే దాని లోపల మేము చర్య తీసుకుంటాము. దాన్ని ఇప్పుడు ఫర్దర్ వివరాలన్నీ మీకు తెలియజేస్తాం.
వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలోని ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రిలో 23 ఏళ్ల అఖిల అనే గర్భిణి మృతి చెందింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ పవన్ అందిస్తారు. పవన్.